అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం మీ అందరికి ఇష్టమైన collection and zero profit video అండి. ట్రస్ట్ మీ, జీరో ప్రాఫిట్తో వీడియో మన ఛానల్లో మాత్రమే వస్తుంది అనుకుంటా మోస్ట్లీ. అటువంటి శారీస్ ప్యూర్ బెనారస్ వారణాసి ఖడీ జార్జెట్ అండి. ఒరిజినల్ ఖడీ జార్జెట్ శారీస్ అండి. సో ప్యూర్ ఒరిజినల్ ఖడీ జార్జెట్ నార్మల్గా వచ్చేటప్పటికి మేము కొన్న ప్రైస్ మీద కూడా చాలా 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 డౌన్ చేసి అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ మీద ఈ శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ వస్తుందండి, ఖడీ జార్జెట్ వస్తుంది అండ్ జరీ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది, పళ్ళు పట్టిది గోల్డెన్ సిల్వర్ బుట్టితో ఈ మాదిరి వచ్చింది, బచ్చల పండు కలర్. అండ్ ప్రైస్ అనేది ఎంత వర్తబుల్ ప్రైస్ అంటే అంత వర్తబుల్ ప్రైస్ అండి. నార్మల్గా టూ ఫైవ్ పెట్టామన్నమాట ఈ శారీస్ అనేవి. టుడే ప్రైజింగ్ వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా కొంచెం కాస్ట్లీ శారీస్ అండి. ఏదైనా ఇంత మాకు చాలా తక్కువ స్పేస్, ఏదైనా కొత్త స్టాక్ వచ్చినప్పుడు ఇవి ఏదైనా చిన్న మిస్టేక్ అయినా కూడా శారీస్ అంతా ఇబ్బంది అవుతుంది. సో టుడే ప్రైజింగ్ వచ్చేప్పటికి వన్ ట్రిపుల్ నైన్కి మీకు ఈ శారీస్ వచ్చేస్తున్నాయండి. జీరో ప్రాఫిట్ శారీస్ అనమాట. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దండి. హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్ మీకు వచ్చిన తర్వాత ఫుల్లీ సాటిస్ఫై అవుతారు, ఇలాంటి క్వాలిటీ ఇంత తక్కువ ప్రైస్కి ఎట్లా వచ్చింది అని. ఇందులో ఉన్న కలెక్షన్ అంతా కూడా వన్ బై వన్ అయితే చూపిస్తానండి. సో ఇది వచ్చేటప్పటికి మనకి రామా బ్లూ కలర్లో ఒక ఇంత రవ్వ డార్క్ షే లైట్ షేడ్ అండి. నార్మల్గా ఇవి డార్క్ వస్తాయి, బట్ లైట్ షేడ్లా వచ్చింది. ఇది చూసారా, అవుట్లుక్ వచ్చేప్పటికి గోల్డ్కి మధ్యలో సిల్వర్, సిల్వర్కి మధ్యలో గోల్డ్ అలా వచ్చినాయి అనమాట. సో పర్పుల్ కలర్ అండి, డార్క్ పర్పుల్. ఫోన్కి బ్లూలో కానొస్తుంది కానీ కొన్ని కొన్నిసార్లు, బట్ ఇది పర్పుల్ కలర్ అండి. గోల్డ్ అండ్ సిల్వర్ బూటీతో అయితే వచ్చాయి. అక్కడ పెసర గ్రీన్ కూడా ఉంది. ఇంత వర్తబుల్ ప్రైస్కి ఫాస్ట్గా తీసేసుకోవచ్చండి. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ట్రస్ట్ మీ, బ్లౌజ్ లేని ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అట్లా నడుస్తున్నటువంటి శారీస్ అండి. బట్ మీకు బ్లౌజ్ ఉండి పళ్ళు ఉండి ఫ్రెష్ శారీస్ ఇంత తక్కువ ప్రైస్కి వచ్చినాయి అంటే బ్లైండ్గా తీసేసుకోవచ్చండి మనం. అంత బాగుంది క్వాలిటీ అయితే మాత్రం. టూ గుడ్ అంటే టూ గుడ్ అండి. కొంచెం ఇంత రవ్వ నలిగింది, నలిగిన మాట వాస్తవం. మీరు ఇంటికి వచ్చాక ఒక ఇంత రవ్వ ఐరన్ అయితే చేయించుకోవాల్సిందేనండి, తప్పదు. అది మాత్రం నేను మీకు ఓపెన్గానే చెప్తున్నాను. సో కలర్స్ అయితే మాత్రం అదిరిపోయినాయి అండి. Each one saree only for the price of one triple nine అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎంతకంటే బెస్ట్ ప్రైస్ ఎక్కడొచ్చినా కూడా హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. డార్క్ పర్పుల్ అండి, బ్లూలో కానొస్తుంది కానీ డార్క్ పర్పుల్ సూపర్గా ఉంటుంది. పన్నా పొడుగు లెంత్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళు కూడా సరిపోతుంది, అంత పన్నా ఉంది. పన్నా దగ్గర ఏ ఆలోచించాల్సిన అవసరం లేదు. సో ప్యూర్ ఆర్గంజా జార్జెట్ అండి, ఒరిజినల్ ఆర్గంజా జార్జెట్ శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆర్గ ఆర్గంజా జార్జెట్ అనమాట. మనకి మంచి లావెండర్ కలర్ అండి. కలర్ కూడా వన్ ట్రిపుల్ నైన్ ఉంది, one triple nine only. And ఇది వచ్చరికి మంచి రుబీ పింక్ అండి. పింక్లో అయితే మాత్రం మామూలుగా లేదు సారీ. అండ్ దీనికి వచ్చరికి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది పళ్ళు పట్టు, ఇది blouse, contrast blouse one triple nine మాత్రమే. బెస్ట్ ప్రైస్ అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది ఆల్ ఓవర్ జాలీ డిజైన్ అండి, sea green colour, all over జాలీ డిజైన్. ఇది కూడా సూపర్గా ఉంటుంది శారీ.
నెక్స్ట్ వన్ అండి బాందేజ్. ఇందులో కనుక ఏదైనా రెడ్, పింక్ అలాంటి కలర్స్ వస్తే దీని ప్రైస్ వచ్చేటప్పటికి చాలా ప్రైస్ నడుస్తుంది. ఇది ఏంటంటే ఈ రామా బ్లూలో వచ్చింది కాబట్టి ఇట్లా, బట్ ఇలాంటి కలర్స్ కంటికి ఎక్కనివన్నీ కట్టుకుంటే బాగుంటాయండి. చాలా బాగుంది sari. Only for the price of one triple nine. ఇవి కొంచెమే ఉందండి స్టాకు. వీటిల్లో ఏమైనా కావాలి అంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. జస్ట్ ఈ శారీస్ మాత్రమే ఉన్నాయండి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. Each one saree one triple nine, fresh sarees, no mistakes అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.